ఆ,
అలా అందరినీ జయించుకుంటూ వచ్చింది.
రాజేశ్వరరావు గారికి పాడారు, మళ్ళీ అందం హిందోళం వీళ్ళకే రాజ్కోటే కదమ్మా.
అవునమ్మా, మొన్ననే ఏదో సినిమా చూస్తే నా పేరు ఒక్కటే ఉంది.
ఉమ్.
అదే దేవుడా, ఓ పిక్చర్ ఘంటసాల గారు ఒక్కటే ఉంటుంది.
ఉమ్.
అట్లాగా జరుగుతుండేవి ఎన్నో ఎన్నో ఎన్నో. ఇంకా
ఉమ్.
ఎవరికా ఎవరో పుస్తకం రాయమంటున్నారు. ఇవన్నీ పుస్తకాలు రాస్తే జరిగే పని కాదండి.
ఉమ్.
పుస్తకాలు ఇలా మాట్లాడడం అయితే సరదాగా ఏదో మాట్లాడుతూ ఉంటాం.
హాయిగా ఉంటుంది. అవును
పుస్తకాలు అంటే వాళ్ళు ఒక్కడే చదువుకోవాలి,
అవును. అయినా
వాళ్ళలో వాళ్ళే నవ్వుకుంటుండాలి, వీడు పిచ్చే కింద.
ఇంట్లో పిల్లలందరూ, మీ బంధువుల పిల్లలు అందరూ చూసుకుంటే అమ్మా, ఎవరు మీ స్వరవారసులు?
మా ఇంట్లో పిల్లల, మా ఇంట్లో అందరికీ సంగీతం తెలుసు, మంచి గొంతుకులు, ఎవ్వరూ రాలేదు, నేను ఒక్కరితోనే వచ్చాను. ఇదే నా అర్థం.
<laughs>
ఇప్పుడు మా చెల్లెలు వచ్చింది, నాకంటే బాగా పాడేది.
ఉమ్. ఆ.
భలే తాత మన బాపు అని పాడించి ట్రై చేశారు మధు మధుసూదన్ రావు గారు.
ఉమ్.
మేము ఆ మైక్ దాకా వెళ్ళాం.
ఉమ్.
తర్వాత నేను పాడాను ఆ పాట, తను కోరస్ పడింది.
ఉమ్. ఉమ్.
అది ఏం నాకు ఇచ్చేసాడు దేవుడు అంతే, నువ్వే పాడాలి అని.
ఉమ్.
అంచేత నేను చాలా దేవుణ్ణి నమ్ముకొని ఉన్నాను, ఆయన ఎలా చెప్తే అలాగా.
మీ ఇష్టదైవం ఎవరమ్మా? వెంక
ఇష్టదైవం వెంకటేశ్వరమూర్తే కదా, చిన్నప్పటి నుంచి ఉగ్గుపాలతో పడతారు కదా మన వాళ్ళే.
ఉమ్. ఉమ్.
మనం పెద్దవాళ్ళయ్యాక అందరిని అడుగుతా ఆంజనేయుడు అంటాం, లేకపోతే మన బాబా అంటాం, ఏదో మనం మన తృప్తి కొద్దో మనం పా చేస్తుంటాం.
అవును.
అసలు విష్ణుమూర్తే అందరికీ దైవం.
ఉమ్.
ఓ చక్రం తిప్పేటట్టు అందరూ పడిపోతాం.
ఉమ్.
అలాగే నా చేతిలో చక్రం శూలం రెండు ఉన్నాయి.
ఉమ్. ఆ.
మొన్ననే చూశాను,
ఎలా ఎవరైనా చూపించుకున్నారా ఎవరికైనా?
నాకే నేనే చూసుకున్నాను.
ఉమ్. మీకు వచ్చామా?
లేదు అది తెలుస్తాయి.
చే తెలుస్తాయి అలా. అమ్మా ఏ పాట గుర్తొస్తుంది తెలుసా మనం ముగించే లోపు? నీ ఉండేదా కొండపై నా స్వామి.
నాగేశ్వరరావు గారు బాబోయ్ చాలా ఓ సంగతి చెప్తారు, ఆ సంగతి పలకపోతే నాకు అర్థం అవ్వదు. ఎప్పుడూ ఓవలింగ్ అయింది అంటుంటుంది. అమ్మ నేను స్వరం చెప్తాను నువ్వు రాసుకో.
<laughs>
స్వరం రాసుకునేదాన్ని, కరెక్ట్గా ఉండేది.
ఉమ్.
ఏదో అక్కడ పాట నీ ఉండేదో అక్కడ పై ఏడు కొండల పైన ఏల వెలిసావో చక్రవర్తి గారిది.
ఉమ్. ఉమ్. లా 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 లా.
వదలను రా నిన్ను రఘురామ, అది కూడా అయింది.
ఉమ్. నాజీ.
చీకటి వెలుగుల చక్రవర్తి గారు.
ఉమ్.
ఎవరు చేస్తారు అది, ఎవరు చేశారని తెలియలేదు.
ఉమ్.
అంతా బాగా పాడాడు బాలు. నేను
ఉమ్.
అది ట్యూను ఎవరంటే రాజన్ నాగేంద్ర గారు, ఆయన పెద్ద మాస్టర్స్.
పాడారు. అవును.
ఇదం
ఎలా ఎన్ని వె వెరైటీలండి.
అమ్మా ఇది
నేను రాసుకోవాలి ముందు బుక్, నేను రాసుకోవాలి చెప్పడానికి.
మనసిరిగిన వాడు మా దేవుడు.
అదే మరి అది ఎవరు మ్యూజిక్ తెలియలేదు.
రాజన్ నాగేంద్ర గారే కదా? రాజన్ నాగేంద్ర గారే.
రాజన్ నాగేంద్ర, రాజన్ నాగేంద్ర గారా?
అవును.
ఉండొచ్చు ఉండొచ్చు. మనసెరిగిన వాడు మా దేవుడు శ్రీరాముడు, మధుర మధురతర గుణధాముడు
ఆహా,
రాముడు, మనసెరిగిన వాడు మా దేవుడు శ్రీరాముడు. అది
బాబా బాబా, ఏమి స్పష్టత, అద్భుత.
గొంతు బాగానే ఉందా?
ఎంత మాటల్లో అమ్మా
అంటే దమ్ము చాలదు, వయసు అయిపోతుంది కదా.
పలుకు అన్ని పర్ఫెక్ట్గా ఎంత పలుకుతున్నాయమ్మా, ఎంత కంట్రోల్ మీకు.
అలా కంట్రోల్ చేస్తాను లోపలే. ఒక ఆయన వచ్చాడు, జడ్జికి వెళ్ళాను, విజయ్ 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 ఛానల్ జడ్జి ఆయన అసలు వచ్చారు, గడ్డ ఆయన అందరికీ చెప్పిస్తుంటారు. వైద్యనాథన్ ఏదో పేరు. అమ్మా మిమ్మల్ని నేను ఒకటి అడుగుతానమ్మా. అయ్యో ఏమిటంటే నన్ను ఏమిటి అడుగుతారు, ఏం మీరు ఎక్కడ దమ్ము తీసుకుంటారమ్మా అని అడిగాడు. నిన్ను అడుగుతున్నాను నేను, ఎక్కడ తీసుకుంటావు? ఇప్పుడే దమ్ము తీసేసుకుంటున్నావా?
ఎంత అసలు.
మాట మాటికి ఎక్కడ చూడు ఎక్కడ వినపడదు.
అవును,
అది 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 నా స్పెషల్ అంతే.
Special special.
ఇప్పుడు కూడా అంతే. ఇప్పుడు నేను ముందు పాడాను, దమ్ము తీసుకున్నానా?
లేదు.
లేదు, అడిగిన వెంటనే పాడాను. అడుగడుగున గుడి ఉంది, అందరిలో గుడి ఉంది, ఆ గుడిలో దైవముంది, అది ఏ దైవము, అడుగడుగున గుడి ఉంది. కృష్ణశాస్త్రి గారు తెరపెట్టుకొని ఉంటుంది. ఓ రాసు అమ్మా నీకు ఎప్పుడమ్మా డాక్టరేట్ అనేవారు. ఆయన బతుకుండగానే వచ్చింది నాకు, వైజాగ్లో ఇచ్చారు డాక్టరేట్.
అలాగే నిదురించే తోటలోకి పాట ఒకటి వచ్చింది.
చాలా పాటమ్మ మహాదేవన్ గారు ఎంత మహా మనసుని హత్తుకుంటుంది ఆ పాట. ఆ పిల్ల చాలా ఎక్సలెంట్ ఆ పాట, ఆ క్యారెక్టర్కి సరిపోయింది ఆ పాట. చెప్పలేమండి కొన్ని కొన్ని పాటలు
అలా
రాయినైనా కాకపోతే అన్నిటికంటే మీరు చెప్పింది ఈ పాట చాలా స్పెషల్ సాంగ్, అది చాలా బాగా చేశారు ఆయన. కొన్ని కొన్ని పాటలు.
రేవు బావురుమంటూ మీరు లాస్ట్లో ఎమోషన్ గొంతులో
అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి. అమ్మ చూడాలని ఉంది అమ్మ అంటే అదే మొదటి నుంచే ఉన్నది.
అదే
తల్లివి తండ్రివి నీ, చిన్న కుర్రాడు, ఆడపిల్ల మగపిల్లాడు పాడతాడు, తేనె మనసులో ఏదో ఎంత హర్ట్ అయినా పాట విని నేను.
ఇది ఇంకోటి అన్ చందురుని మించు అందములికించు లాల లాల పిరందు మలరాడు
ఒక్కొక్క పాట అంతేనమ్మా.
కదా.
ఒకడు ఉన్నాడు పైతిగాడు, సాయంత్రం వస్తాడు, అది రోజు ఇదే మాకు పాటలు.
అవునా? ఒక్కటే నాకు చెప్పండి,
కానీ ఆయన నాకు ఎన్ని పాటలు ఎలా పాడించాలో ఆయన వల్లే అయిందమ్మా. అది ట్రైనింగ్ ఎక్కువ నాకు ఘంటసాల గారు.
ఎలా ట్రైన్ చేసేవారు అదొక్కటి చెప్పండి అమ్మా, ఎలా ట్రైనింగ్ ఇచ్చేవారని.
ఎవరో ట్రైన్ కదా, ఆయన పాడుతుండడమే, పాటిస్తారు, నేను కూడా పాడుతుండను.
అంతే.
అది క్లాసికల్ నోరు కదా, సరిగ్గా పట్టుకొని. అహనా పెళ్ళంటే ఎవరు మ్యూజిక్.
అదే అదే మరి.
అమెరికా వెళ్ళినప్పుడు అహనా పెళ్ళంటే పిల్లలందరూ దాని మీద కచేరీలు చేశాను. అన్ని కచేరీలు అది ఉండాలి, అంత పాపులర్ ఆ పాట. పాప ఇంకా ఇంకా గట్టిగా అసలు ఉండబట్టలేక ఒక చోట అనేసారు ఆయన.
ఏమన్నారు?
ధమ్ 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 అన్నారు కదా. ఇంకో పాట కూడా నేను వెళ్ళేలా పాడేశారు ఆయన. అమ్మ నాకు చాలా ఇష్టం ఈ పాట అని చెప్పి నేను పాడేశాను, పిక్చర్లో నీదే ఉంటుందిలే అన్నారు.
ఏ పాట మాది
అవన్నీ అడగద్దు, నాకు గుర్తులేవు, మన్నించండి.
గుర్తులేదు. ఇప్పుడు ఇప్పుడు మీకు కాలక్షేపం ఎలా అవుతుందమ్మా? ఆ పాటలన్నీ వింటారా కూర్చుని మీరు? ఆ పాటలు వింటూ ఉంటారా?
వింటుంటారు, అందరూ వింటుంటారు. జానవి కూడా వింటుంటారు, చిత్రాది కూడా వింటుంటారు. చిత్ర అసలు ఒక ఒక డివోషనల్ ఆవిడ చేతి పాడించి వచ్చి ఆమె మళ్ళీ మళ్ళీ నేను పాడాను. వద్దండి చాలా బాగుందండి గొంతుక, అది ఉంచుకోండి అని. అంటే యేసుదాస్ కంపెనీ అది, తరంగణి. ఆ మ్యూజిక్ డైరెక్టర్ చనిపోయాడు ఆయన పాపం. అంటే గెంతులేసేవాడు ఆయన నా వాయిస్ విని పాపం. అలా ఉన్నారు. అదే నేను చెప్తున్నాను, అంత మంచి జీవితం నాకు దేవుడు ఆ ఏడు కొండలవాడు. ఆయన ఎదురకుండా ఎవరైనా పాడారా? నేను పాడాను. ఘంటసాల గారి తర్వాత నేను పాడాను. తనే దర్శనానికి వెళ్ళి విగ్రహం అలా ఉంది, ఇక్కడి నుంచి పాడాను.
ఎదురుకుండా గర్భగుడి ముందు.
ఆదిలక్ష్మిని పాదములొత్తగా వేద మంత్రములు విరించి చదువా, ఆ చరణం మొత్తం పాడేశాను. ఎవరు ఏమో వెళ్ళిపోమనలేదు. మొన్న వెళ్ళాను, ఇంకా మొదలు పెడుతున్నాను, ఓ పల్లవి అయింది.
ఏదో పాట అది, ఓం నమో నారాయణ ఏదో పాట.
ఆ.
నమస్కారం పెట్టాడు వాడు.
ఉమ్.
సరేనండి అని ఆఫీస్ ప్రసాదం ఇచ్చారు, ఫస్ట్ తీసుకుని వెళ్ళిపోయాడు.
ఉమ్. ఉమ్.
అది జరిగింది, ఇది జరిగింది ఆయన సన్నిధిలో.
ఉమ్. ఉమ్.
అది ఘంటసాల గారు బంగారు బాకిల్లో కూర్చొని పాడారు, నేను ఏకంగా ఆయన పాదాల దగ్గర పాడాను.
ఆ. ఉమ్.
మరి నాకు వయసు ఎక్కువ అవుతుంది, హండ్రెడ్ కొడతా
హండ్రెడ్కి మించి
అంటే చెప్పుకుంటుందా అని. అలా అంటే కూడా త్వరగా తీసుకుపోతాడు మన అందుకు.
మీరు పది కాలాలు చల్లగా ఉండాలమ్మా ఎప్పటికీ.
హండ్రెడ్ మన చేతుల్లో ఉంటుందమ్మా.
అమ్మా
నువ్వు ఇంత పాఠకురాలు అవుతావు నీకు తెలుసా?
సుశీల సుశీల గారిని చూస్తారని నాకు తెలుసు
చూడు, నిన్ను ఎవ్వరూ అడగలేదు ఫస్ట్, ఇప్పుడు నేను అడిగాను.
అమ్మా.
సంగీతం దంచేసావు ఆ క్యాసెట్లు, చాలా బాగా.
అమ్మా
బంటూరితి కూడా పాడేవా?
బంట్రుతికలు కొంచెం వచ్చు.
అది పాడతాం మనం, వేడం దాన్ని దాన్ని రామనన్ను బ్రోవరా బ్రోచేవారెవరురా
వచ్చు. రామనన్ బ్రోచేవారే
అది. ఆరెవరురా నేను విన్నా నరువరా
నిన్ను వినా రఘువరా
నీ చరణం భుజములునే విడజాల.
నీ చరణాం భుజములునే విడజాల కరుణా.
ఎన్నేళ్ళైందో నాకు పాడి, నా ఇంకా అక్షరాలు జ్ఞాపకం ఉన్నాయి.
కానీ అమ్మ మీరు ఎప్పటికీ మా విజయనగరం అమ్మాయి.
అవన్నీ ఉండపట్టే దేవుడు మన నన్ను మాత్రం నా వరకే జాగ్రత్తగా చూసుకుంటున్నాడు ఆయన. ఇంకోటి దగ్గర బాడీ వేరైపోయింది కదా. చాలా సంతోషం మీరందరూ వచ్చి ఇంతసేపు నా పేలుడు అంతా విని
అమ్మా అయ్యయ్యో అమ్మా,
నా నా సోది అంతా విన్నందుకు ధన్యవాదాలు మీకు.
అయ్యయ్యో అమ్మ,
నమస్కారం పెట్టకూడదు కానీ పెడితే సరస్వతి, మనలో ఉండే సరస్వతికి పెడుతున్నాం అంతే, అంతకంటే ఇంకేం లేదు.
మీకు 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 సాదర నమస్కారాలమ్మా, ధన్యవాదాలమ్మా, సంతోషం.
ఓకే, చాలా సంతోషం. God bless you.